నువ్వు ఇట్లా నువ్వు అట్లా, మీకు బంగారం లేదు, మీకు బంగ్లాలు లేదు, కడప ఒకటి మాత్రం ఉన్నది అని అంటారు. బంగ్లాలు బంగారాలు ఉంటేనే యూట్యూబ్ చేయన్నా, ఏం లేకుండా ఏది.
ఇక హైదరాబాద్ సిటీలో దండాలంటే గిట్లుంటాయి ఫ్రెండ్స్. <laughs> మొన్న కట్టిన నేను ఎంతో టైట్గా కట్టిన, అయినా కానీ మొత్తం కిందికి అయిపోయినాయి. ఇక ఆమె ఏది ఉన్నా లేకున్నా అని దండాలు మాత్రం గట్టిగా ఉండాలని చెప్పంటే బొంతలు ఎండేసడానికి దానికని దీనికని
మరి ఏదైనా కింద మొత్తం అంతా బట్టలు ఎండకే ఎండితేనే మంచిగా ఉంటాయి కానీ చాలా మంది నీడకే ఎండేస్తారు సాతగాక పైకి.
గమ్మత్తు. ఇది కరెంటు మన ఇది బెండింగ్ వైరా ఏదో టంగుస్ వైర్ తోటి ఆ సిటీలో మొత్తం కట్టిన ఉంటాయి తెలుసా, ఇట్లా కడతారు.
లోపలనే ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి అవి.
అపార్ట్మెంట్లలో అట్నే ఉంటాయమ్మా ఎండేసుకోవడానికి. వాళ్ళు బిల్డింగ్ పైన మన లేక ఎట్లా పడితే అట్లా ఎండేసుకోరు. వాళ్ళకు అది ఒక సిస్టమ్ లేక దానికి ఒకటి ఉంటుంది హ్యాంగర్.
అక్క వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నది అది, పైనే ఎండేసుకుంటారు బట్టలు ఆడికి ఈడికి అన్ని అది పెట్టి ఇగ్గితే కిందికి పైకి వస్తాయి.
ఇక మా హ్యాంగర్లు అన్నమాట ఇవి. హ్యాంగర్లే అంటారా అమ్మా
ఇదైతే ఇది అసలు దానికి కట్టడం వల్లనే ఇట్లా వంగుతుంది. ఆ సీకు మీదికి మలిపి దాని లెక్క కట్టేది ఉండే.
దేని కట్టడం వల్ల? ఆ సీకులు ఇటు బయటికి వచ్చి ఇటు బయటికి గుంజి ఇక టైట్ అయిన కాడికి కట్టేది ఉండే.
అట్లా కాదు, ఆ పైన ఎట్లా మీదకి మలిచినా ఇట్లా మీదకి మలిచేది ఉండే.
నువ్వు మీదికి మలిచినా కానీ నువ్వు అది బెండ్ అవుతుంది కాదమ్మా, మళ్ళీ చక్కగా అవుతుంది. అవి ఎట్లా అంటే మొదటి నుంచి బెండ్ ఉన్నాయి.
కాదు, ఎందుకైతే పక్కన ఎట్లా మలిచినా అట్లా మీదికి మలవాలి. ఇట్లా వేస్తే ఏమన్నా వేస్తే కిందనే దాకా గాడి పత్తుంది అన్ని.
ఎందుకు అమ్మగారు ఏమో ఎక్స్పెరిమెంట్ చేస్తా అని చెప్పి కింద ఉండి పిలిచిందనమాట. ఏం చేస్తుందో చూద్దాం.
ఎక్స్పెరిమెంట్ ఏం లేదబ్బా, లివర్ కాలుతుందా
అయ్యో కింద ఎర్రగా అయితేనే మరి అది ఎర్ర దాని మీద పెట్టకపోయినావా డైరెక్ట్?
ఇక అంత దానికి అంటుకుంటుంది.
అంటే దాన్ని కా
లేదు దీనికి దబ్బునాన్ని గుట్టి పెంచాలి.
కడిగినావా మరి?
కడిగిన
తిరవార ఇట్లా ఎగి ఎగిరైతే తిరవార అవుతుంది కదమ్మా.
కడిగిన ఉప్పు కారం చల్లిన పసుపు లివర్ కాల్చుతాను. గిట్ల తినేది కూడా తీసి పెడతారా అమ్మాయి నిజంగా నువ్వు?
చూద్దాం ఎక్స్పెరిమెంట్. అది అయితే సడిదైంది కదా ఫ్రెండ్స్ నాకు. దానిలో మంచి కారం ఇట్లా వేసి ఇస్తే కారం కారం జర కొంచెం ఇదవుతుందేమో అని చెప్పి చేస్తున్నాను. నా కోసమే నా నేను మా చెప్పుకుంటాను వీడియోలో కానీ.
నీకోసం కాకుండా ఇక ఇట్లా పట్టుకొని కాలు రాదు. కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ దంచుతా ఫ్రెష్గా కూరలకు.
ఇక ఆయనతో చేస్తున్నావు చేయరాదమ్మా మళ్ళీ మనిషికి వచ్చేది.
లేట్ అవుతుంది, ఇది ఉడకాలి కదా మంచిగా, కింద అంటుంది కదా అని
మరి అట్నే పెట్టి అదే ఉడుకుతుంది, మాడి మాడిపోతుందా?
ఏం మాడిపోదు కానీ
తింపోవా దాన్ని?
గదే తిప్పుకుంటూ ఉంటే అవుతుంది అన్నమాట. అది మళ్ళీ వీడు ఏదో వర్ణ ఇంకా ఏంది ఇంకా అయిపోలేదా పని? గటెందుకు ఇప్పుడు నువ్వు?
ఇది కాలుతుందా చూద్దాం. అసలు ఇట్లా వాళ్ళని కాల్చుకొని తింటారా ఫ్రెండ్స్?
తింటారు, ఎందుకు తినరు?
ఏమో అంతేనా?
అందరు తినటోళ్ళే కానీ అట్లా
ఇది తినవారు ఏమో అమ్మ మరి.
మెల్లగా కింద పడితే నువ్వు బాగా ఎగిరేస్తావు. ఒకసారి గట్లే చేపలు తెస్తే గట్లే ఎగిరేసుకుంటే కింద వేసినావు, ఇది కూడా గట్లే వేసినావు ఇప్పుడు కదా.
కింద పడ్డది.
నీ నీ పనే అంతా కాపాడుంటుంది కానీ ఇట్లా నువ్వు వాళ్ళకి.
దానికి ఒకటి చిన్నది ఉండే కానీ అమ్మ చిన్నది కనిపించలేదు, కింద పడ్డది. అలా కింద పడితే కింద పడితే అంటేనే ఉంది, కిందనే కింద పడనే పడ్డది.
వరుణ్ ఫేస్ వాష్ చేసుకొచ్చుకుంటున్నాడు. లే
చూడపోయినా అమ్మ మరి అది మొత్తం మాడితే బొగ్గ అయిన తర్వాత తినబుద్ధి కాదు.
తక్కువనే పెట్టచ్చు ఉడుకుతుంది. అల్లం వెల్లిగడ్డ ఎక్కువ తెచ్చి పట్టుకోవాలి.
chicken
ఇంకా chicken మటన్ తినేది వీడియోలలో పెట్టకు.
ఎందుకు జిటిదాలి పాటలు బాగుంటలేవా?
జిట్టి తల్లి కూడా అని కాదు కానీ కొంతమంది కామెంట్లు చూస్తే నాకు భయం అవుతుంది. ఏం లేదు తిండి కడుపు మాత్రమే ఉంది అని ఘోరంగా తిడతారు. మరి వాళ్ళకేమనిపిస్తుందో, ఎవరి కష్టం వాళ్ళు తింటారు, ఎవరేం బెటర్గా చూడబుద్ధి అయితే చూడాలి, లేకుంటే స్కిప్ చేయాలి. దానికి తిట్టాల్సిన అవసరం ఏముంది? ఇష్టం వచ్చిన మాటలు తిడతారు.
ఏమన్నా అట్లేమో అనుకోవట్లే, వీళ్ళు కష్టజీవులు అని చెప్పి అందరికీ తెలుసు. కానీ
అట్లా ఒకరిని అనద్దు కదా, ఎవరి మనసు వేసి ఉంటుందో, ఎంత బాధపడుతుంది ఒక మాట అంటే. దాని వెనక వాళ్ళకి అనుభవించేటోళ్ళకి తెలుస్తుంది, అనేటోళ్ళకి ఏం లాభం? నాలుగే ఫ్రీ అని ఇష్టం వచ్చినట్టు వాగద్దు కదా. వాళ్ళు కామెంట్లు పెట్టమని అడుగుతుర్రా, పెట్టొద్దు.
నువ్వు నువ్వు అంత సెన్సిటివ్ అయితే ఇంకా మనకు బ్యాడ్ కామెంట్ షురువు కాలేదు. కామెంట్ ఎవరైనా కామెంట్ చేస్తేనే
నేను ఇంకా మానయ్య గారు వేరే వాళ్ళే చూస్తే నాకు అట్లా అనిపిస్తుంది. అట్లా ఎందుకు తిడుతుర్రు? ఆమె ఆమె నా ఫ్రెండే అన్నమాట ఒక ఆమె, వాళ్ళు కూడా యూట్యూబ్ చేస్తారు. వాళ్ళు ఇంకా జర హై క్లాస్ అన్నమాట. నాలుగు లక్షల చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆమెకు. ఆమెను అట్లా తిడతారు,
మాడిపోతున్నట్టుందమ్మా, దాన్ని చూడకపోయినా ఖరాబ్ అవుతుంది మళ్ళీ అట్లా. అంటే బాగా బాగా చేస్తురా బ్యాడ్గా?
బ్యాడ్గా అంటే బ్యాడ్గా తిడుతుర్రు. నువ్వు ఇట్లా నువ్వు అట్లా, మీకు బంగారం లేదు, మీకు బంగ్లాలు లేదు, కడప ఒకటి మాత్రం ఉన్నది అని అంటారు.
చూడండి అక్కడ అది చూడమ్మా, అది మాడిపోతున్నట్టుంది.
బంగారాలు బంగ్లాలు బంగారాలు ఉంటేనే యూట్యూబ్ చేయన్నా, ఏం లేకుండా ఏదే
బట్టతో అటు ఇటు మెట్లు ఇచ్చినట్టు దగ్గరికి అయిందా?
కాలేదు మంచిగా.
ఆది మానవులు సుతా వెనకట గట్టినే మన షికారు చేసి కాల్చుకొని తిందురట అగ్గి తోటి, అగ్గి వేసుకొని రాళ్ళతోటి అగ్గి నిప్పుకలు తయారు చేసుకొని ఇట్లా కాల్చుకొని తిందురట అమ్మ. మనం ఆది మానవులకు సాత్రం అయిపోయినట్టుంది. తింటారు చాలా మంది తింటారు. ఏమో ఎవరో పెరుగు పచ్చడి గట్టిన ఒకసారి
పెరుగు పచ్చడి అంటే అదేంది, అదేదో వేరే ఛానల్ ఉంటుంది భయ్యా, నాగినేని యూట్యూబ్ ఛానల్ అని ఒక ఆమె ఉంటుంది. వాళ్ళ డాటర్ నాకు ఫ్రెండ్. ఆమె అన్ననైతే మొత్తం నాన్ వెజే ఉంటాయి, మస్తు తింటారు. ఎట్లా అరుగుతాయో ఏమో అర్థం కాదు అసలు. మనమైతే తినలేము అట్లా.
దా వరుణ్ తేజ్, అయ్యా వరుణ్ తేజ్ ఇట్రా.
వాడు తింటాడా అది?
తినవా తినవా లివర్? కాల్చింది మమ్మీ.
ఏంటిదా?
లివర్ రా,
తిన్నా
చేతి కట్టుకుంటున్నా,
మంచిగా ఉంటుంది ఇట్లేగా. ఇగో డాడీ
కాలుతుంది వచ్చు.
అంత బాగుంది,
అవునమ్మ కమ్మ ఉంది. నాకు ఎట్లుంటుంది ఆదిమానం లెక్క అనుకున్నా.
బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
సూపర్. ఇట్లా ఒక
కూరల కంటే ఇట్లా కాసుకొని తింటే మంచిగా ఉంటుంది. ఉప్పు కారం పసుపు అల్లం ఎల్లిగడ్డ కొంచెం ధనియాల పొడి చల్లి కాలవాలి, ఇంకా ఎక్కువ కాలవాలి. ఇది ఒక్కటే ఉందిగా, వీడు లివర్ పిచ్చోడు అన్నట్టు. కూరలు వేసిన లివర్ వాడే తింటాడు. ఇగో
తిని వానికి వానికి కమ్మ ఉంది, వాడు తింటాడు.
తిను, అది అవుతుంది. ఒక్కసారి ఎట్లుంది కాల్చిన అమ్మ నువ్వు రివ్యూ చెప్పలే,
సూపర్.
అందుకే ఒకటి ఎక్కువ తీసుకోమని చెప్పి నువ్వు తీసుకో.
నువ్వు గిట్లా అనుకోలే
నేను అదే పని చేస్తా, రాహుల్ ఎక్కువ వేయమని అని చెప్పలేదా?
అక్కకి ఇట్లా అక్కకు ఒకటి
నానా ఇల్లు చిన్న చాకు ఉంటుంది ఈరా, మంచిగా లేదా?
సూపర్ ఉంది, మంచిగా లేదా కాదు.
చిన్న చాకు లేదా?
అసలు నేను ఏమనుకునేది గలీజ్ తిండి అని చెప్పి గులిగిన.
ఏ కాదులే,
మీరు చూస్తే ఎప్పుడైనా కాల్చుకొని తిన్నారు ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో.
చిన్న చాకు ఇలా లేదా? ఉల్లిగడ్డలు ఇలా చూడు, పొద్దుగాల పచ్చకూర కడిగేసిన లేదారా? ఈ పైన ఉంటుంది చూడు చిన్న చాకే.
ఏంటిదమ్మా ఇంతకుముందు నన్ను షాక్ కనిపించినట్టు అనిపించిందా? తిన్నావా? ఎట్లేదు, మంచిగా ఉందిగా. సపరేట్గా తెచ్చుకొని కాల్చుకోవాలి, కమానే ఉన్నది.
ఏమైనా బాగా తెచ్చుకుంటే మంచిగా ఉండదు. ఒక్కటే కాబట్టి మంచిగా కాలింది, మంచిగా ఉడికింది.
అవును. సండే రోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటిది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఏమంటారు?
మనది సండే రోజు వ్లాగ్ కానీ వాళ్ళకి ఇప్పుడు మండే పోతుంది కావచ్చు.
సరే మరి సబ్స్క్రైబ్ వాళ్ళకి ఏమైనా చెప్తామమ్మా?
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అందరు లైక్ చేయండి. లైక్ కొడతలేరు, వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తలేరు. అంటే లైక్ చేస్తే కొంతమంది ఏమడిగిర్రు అంటే మా అకౌంట్లలోకి వెళ్ళి డబ్బులు కట్ అవుతాయంట కదా, మా పైసలు మీకు వస్తాయట కదా అంటే వాళ్ళకి అకౌంటే ఉండదు కానీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పైసలు మనకు వస్తాయట లైక్ కొట్టినంత మాత్రాన్ని. ఏం జనాలు ఏం చెప్పొస్తుంది, ఏం ఏ లోకంలో ఉన్నారో అర్థమవుతలేదు. అంటే ఇంకా చాలా అప్డేట్ కావాలి దీన్ని బట్టి అని నాకు అర్థమైంది. వాళ్ళు అడిగిన ప్రశ్నకు నేను ఏం చెప్పలేక ఇంటికి వచ్చినాక నవ్వుకున్నా.
అయితే సరే సరే ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరికి బాయ్ చెప్పమ్మా.
వారికి గుడ్ నైట్.
chicken చేసుకొని తింటాం ఫ్రెండ్స్. అవి చికెన్స్ తినిపిస్తే ఎట్లా అంటే మళ్ళీ జిట్టు కలుగుతుంది, అసలే పానాలు బాగుంటుంది. బాయ్ అందరికీ, good night, have a nice tomorrow.